ఒక అడవిలో చాలా పక్షులు జీవించేవి. ఆ అడవి యొక్క రాజు చాలా శక్తివంతమైన చిలుక. ఆ పక్షుల్లోనే ఒక పక్షి టీను. అది ఒక చెట్టుపై ఒక చిన్న గూడు కట్టుకొని జీవించేది. దాని యొక్క గూటికి ఎదుట మీను పక్షి తన యొక్క పెద్ద గూటిలో తన భర్త అయిన గోల్డీ మరియు ఇద్దరు పిల్లలతో జీవించేది. భార్యాభర్తలు ఇద్దరూ చాలా వేగంగా ఉండేవి. వాళ్ళ యొక్క కుటుంబం కోసం వేరే వాళ్ళ గూటిలో ఉన్న ఆహారాన్ని దొంగిలించేవి. ఒకరోజు టీను పక్షి రెండు గుడ్లు పెట్టింది. అది దాన్ని చాలా సంతోషంగా చూసుకుంది. ఒకరోజు రాత్రి అడవిలో చాలా వర్షం పడింది. అందువల్ల ఎలాంటి మబ్బులు కుమ్మాయంటే ఎవ్వరికీ ఏమీ కనబడలేదు. ఉదయం కాంతి వచ్చినప్పుడు తన గూటిలో ఉన్న గుడ్డు చూసి టీను కళ్ళు తెరిచినవి తెరిచినట్టే ఉన్నాయి. తన యొక్క గూటిలో ఒక మూడవ గుడ్డు కూడా ఉంది. అది చూడ్డానికి బంగారంలాగా మెరిసిపోతుంది. అరే, ఈ మూడవ గుడ్డు ఎక్కడ్నుంచొచ్చిందబ్బా? చూడ్డానికి ఎంత మెరుస్తుందో! సరే పర్లేదు, దీంట్లో నుంచి వచ్చే బిడ్డని కూడా నా బిడ్డలాగే చూసుకుంటాను.